ఫర్నిచర్ షోరూంలో షార్ట్ సర్క్యూట్ చిచ్చు పెట్టింది. క్షణాల్లో చెలరేగిన మంటలతో అక్కడ భయానక దృశ్యం కనిపిస్తోంది. సెల్లార్లో చిక్కుకుపోయిన ఐదుగురి ప్రాణాలు ఏంటి, ఎలా ఉన్నారు వారు? పంచ ప్రాణాల్లో రెండు పసి హృదయాలున్నాయి. బయట ఉన్న వారి గుండెలని ఆపేసే ఆర్తనాదాలు వినిపించాయి. అయిన వారి ఆచూకీ కోసం ఆ కుటుంబాలు తల్లడిల్లిపోతున్నాయి. ప్రాణాలతో బయటపడేలా చూడాలంటూ అల్లాకి వేడుకుంటున్నారు. ఇవి నాంపల్లి అగ్ని ప్రమాదంలో కనిపిస్తున్న హృదయ విదారక దృశ్యాలు. ఒక ఫర్నిచర్ షాప్ లో నిన్న మధ్యాహ్నం ప్రమాదవశాత్తు చెలరేగిన మంటలు ఆర్పడానికి చాలా కష్టపడాల్సి వచ్చింది. మంటలు చుట్టుముట్టేయడానికి ముందు పగబట్టిన పొగ ఊపిరి ఆడనివ్వటం లేదు.
నాంపల్లిలోని బచాస్ క్యాసిల్ ఫర్నిచర్ దుకాణంలో అగ్ని ప్రమాదం జరిగింది. 4 అంతస్తుల భవనంలోని గ్రౌండ్ ఫ్లోర్లో షార్ట్ సర్క్యూట్తో పెద్ద ఎత్తున మంటలు ఎగిసిపడ్డాయి. అప్రమత్తమైన అధికారులు 10 ఫైర్ ఇంజన్ల సాయంతో మంటలను అదుపు చేశారు. అయితే దట్టమైన పొగ రెస్క్యూకి ఆటంకంగా మారింది. ఘటనా స్థలంలో భారీ క్రేన్లతో సహాయక చర్యలు చేపట్టారు. ఈ ప్రమాదంలో మొత్తం 5-6 చిక్కుకున్నట్లు భావిస్తున్నారు. ఈ భవనంలో 3 కుటుంబాలు పనిచేస్తుండగా సెల్లార్లో వాచ్మెన్ కుటుంబంలోని అఖిల్, ప్రణీత్ అనే ఇద్దరు పిల్లలు, మరో కుటుంబంలోని ఇద్దరు, మరో మహిళ చిక్కుకున్నట్టు తెలుస్తోంది. భవనంలో చిక్కుకున్న వారి కోసం రెస్క్యూ టీంలు తీవ్రంగా శ్రమిస్తున్నాయి. అదే సమయంలో బిల్డింగ్ పరిసర ప్రాంతవాసులను అధికారులు ఖాళీ చేయించారు. భారీగా ఎగిసిపడిన మంటలతో స్థానికులు తీవ్ర భయాందోళనకు గురయ్యారు. ఘటనా స్థలాన్ని హైదరాబాద్ కలెక్టర్ హరిచందన, సిపి సజ్జనార్ పరిశీలించారు. అగ్నిమాపక శాఖ డీజీ విక్రమ్ సింగ్ మాన్ సహాయక చర్యలు పర్యవేక్షించారు.
కొంతమంది మాకు తెలిసిన ప్రకారం they are still not accounted for. ఒక మాకు వచ్చే సమాచారం ప్రకారం ముగ్గురు నలుగురు కావచ్చు. ఈ హ్యూమన్ లైఫ్ని ఎవరో లోపల ముగ్గురు నలుగురు ఉన్నారు, వాళ్ళని ముందుగా బయట తీసుకురావటానికి అది మనము మెయిన్ ప్రయారిటీలు ఇప్పుడు ఇక్కడ ఉన్నాము.
ప్రమాదం జరిగిన వెంటనే లోపల చిక్కుకున్న వారిని కాపాడేందుకు షకీల్ అనే వ్యక్తి సాహసం చేశాడు. కానీ అక్కడి పరిస్థితులతో ఆయన ప్రాణాలతో బయటపడ్డాడు. ఎంత కష్టపడ్డా కాపాడలేకపోయానని వాపోయాడు. అటు సెల్లార్లో చిక్కుకున్న వారిలో ఒకరు పాతబస్తీ ముస్తఫా నగర్కి చెందిన హబీబ్గా గుర్తించారు. ఇతను ఆటో డ్రైవర్గా తెలుస్తోంది. మెటీరియల్ డంప్ చేయడానికి సెల్లార్ లోపలికి వెళ్లినట్లు స్థానికులు చెప్తున్నారు. మరో వ్యక్తి మహమ్మద్ ఇంతియాజ్గా తెలుస్తోంది. సెల్లార్లో చిక్కుకున్న వారి కుటుంబ సభ్యులు కన్నీళ్లు పెట్టుకున్నారు.
ये मेरा भाई
उनका नाम क्या है अम्मा?
मोहम्मद इम्तियाज।
इम्तियाज क्या काम कर रहे हैं वो?
कहाँ में
फर्नीचर का यही दुकान पे काम करता मेरा बेटा, ये गोदाम में छे मेरा बच्चा।
సంవత్సరాలు 7 సంవత్సరాలు మేడం.
పేర్లేంటండి?
ప్రణీత్ అండ్ అఖిల్ మేడం. నా ఇద్దరు పిల్లలు ఉంటారు మేడం. నా ఇద్దరు పిల్లలు ఉంటారు మేడం. ఇక కింద పని చేసే వాళ్ళు ఉంటారు మేడం.
వాళ్ళ కింద ఉంటాం మేడం మేము. నేను లేను మేడం, నేను పనికి పోయినా.
ఘటనా స్థలంలో దట్టమైన పొగ కారణంగా రెస్క్యూకు అడుగడుగునా అంతరాయం కలిగింది. లోపలికి వెళ్లేందుకు డంపును క్లియర్ చేస్తున్న కొద్దీ దట్టమైన పొగ కమ్మేస్తుండడం ఆటంకంగా మారింది. కనీసం లోపలికి వెళ్లడానికి కూడా వీల్లేని పరిస్థితి ఏర్పడింది. దట్టమైన పొగ కారణంగా 800 డిగ్రీల సెల్సియస్ హీట్ను తట్టుకునే శక్తివంతమైన రోబో కూడా వెనక్కి తిరిగొచ్చేసింది. మరోవైపు ఘటనా స్థలంలో కొందరు ముస్లిం సోదరులు ఆవేదనతో ప్రార్థనలు చేసిన దృశ్యాలు మనసులను హత్తుకున్నాయి. ప్రమాదంలో చిక్కుకున్న వారంతా ప్రాణాలతో బయటపడేలా చూడాలని బిల్డింగ్ గోడవైపు తిరిగి చేతులు జోడించి అల్లాను వేడుకున్నారు. మొత్తంగా నాంపల్లి అగ్ని ప్రమాద ఘటనా స్థలంలో ఓవైపు తీవ్రంగా శ్రమిస్తోన్న రెస్క్యూ టీంలు, మరోవైపు బంధువుల ఆక్రందనలు, గుండెలు పిండేసే అరుపులు, ముస్లిం సోదరుల ప్రార్థనలు అక్కడున్న ప్రతి ఒక్కరినీ ఆ దృశ్యాలు చూస్తోన్న వారి హృదయాలను కలిచివేస్తున్నాయి. లోపల చిక్కుకున్న వారంతా ప్రాణాలతో బయటపడితే బాగుండని అందరి మనసులు కోరుకుంటున్నాయి.